అండి. పితృపక్షాలు కదండి. ఇప్పుడు మనం పితృదేవతలకు అయ్యగారులకు స్వయం పాకం ఇచ్చుకుంటే చాలా మంచిదండి. మన పితృదేవతలు ఆనందపడతారు, సంతోషపడతారు. అది ఇచ్చేది మనము ఏకాదశి ఇస్తే ఇంకా మంచిదండి. బుధవారం 17వ తారీఖు వస్తుంది ఏకాదశి ఇవ్వండి. కుదరలేని వాళ్ళు అమావాస్య రోజు అయినా ఇవ్వచ్చండి. కంపల్సరీ పితృ తర్పణాలు వదలాలండి. మగవాళ్ళ ఇంట్లో వాళ్ళ తాత ముత్తాతల పేర్లు చెప్పి ఎక్కడున్నా కూడా కంపల్సరీ వదలాలండి. ఇగో ఇప్పుడైతే నేను ఒక బేషన్ కానీ ఒక బ్యాగ్ ఉంటుంది కదా, బ్యాగులు పెట్టాను అన్ని పెట్టి ఇవ్వచ్చండి. నేను అయ్యగారికి గుడికి పోయి ఇవ్వచ్చు, మన ఇంటికైనా అయ్యగారిని పిలిచి ఇవ్వచ్చండి. నేను ఇప్పుడు ఏమేమి ఇస్తానో చూపిస్తానండి మీకు. అయితే ఒక బేషన్ తీసుకొని అందులో ఒక ఆకేసానండి. నేను 2 కేజీల పావుల బియ్యం ఇస్తానండి. ఎవరికి తోచినంత వాళ్ళు ఇవ్వచ్చండి, ఉన్నంతలో ఇవ్వచ్చు. తర్వాత నేను ఉప్పు అండి, ఒక ప్యాకెట్ ఆవాలు, ఒక ప్యాకెట్ జీలకర్ర, 1 కేజీ కందిపప్పు, చింతపండు. నేను చింతపండు చూపిస్తానండి. ఇగో కూరగాయలు మనకు వాళ్ళకి ఒక్క రోజు వాళ్ళ ఫ్యామిలీకి సరిపడేటట్టు ఇవ్వాలండి. నలుగురు ఉన్నారంటే వాళ్ళకి సరిపడాలి. ఆలుగడ్డలు, టమాటాలు, క్యారెట్, పచ్చిమిర్చి ఇచ్చానండి. పచ్చిమిర్చి లేకపోయినా ఎండు మిరపకాయలు అయినా ఇవ్వచ్చు, కారం కూడా ఇవ్వచ్చు అండి. ఇవి ఇచ్చాక మళ్ళీ ఇక
101 రూపాయి ఇస్తానండి. మూడు ముఖ్యమైన ఏంటంటే అవి తులసి దళం కంపల్సరీ అండి. తులసి దళం, మళ్ళీ కొబ్బరికాయ అండి కంపల్సరీ. నా దగ్గర గుమ్మడికాయ లేదు, గుమ్మడికాయ కూడా కంపల్సరీ ఇవ్వాలండి అయ్యగారికి. ఇగో అందులో బెల్లం కూడా అండి. తులసి దళం అయితే మీరు మర్చిపోవద్దండి, ఎంత పవిత్రం తులసి దళంగా. ఇవి అయ్యగారికి ఇలానే ఈ పళ్ళెంతో ఇవ్వాలండి. వాళ్ళు ఇచ్చి నమస్కారం చేయాలంటే ప్రతి ఒక్కరు ఇచ్చుకోండి, ఎంత ఉంటే అంత ఇవ్వండి. కానీ ముఖ్యమైన అయితే కొబ్బరికాయ, తులసి దళం, గుమ్మడికాయ అయితే కంపల్సరీ ఇచ్చుకోండి. పితృదేవతల ఆశీర్వాదం మనం అందరికీ ఉంటుంది. ఎన్ని ఆటంకాలు, ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవి తొలగిపోతాయండి. వాళ్ళకు ప్రతి ఒక్కరు ఇచ్చుకోవాలి.